హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొన్న ఈ మధ్య జరిగిన మహాశివరాత్రి సందర్భంగా kotappa konda, kudelu దాములూరు, అమరావతి మూడు పుణ్యక్షేత్రాలైన మహాశివుణ్ణి దర్శించుకొని ఆ ఉత్సవాలకి వెళ్ళటం జరిగింది. ఆ వీడియోలు మీకు చూపిస్తాను. ప్లీజ్ అందరూ చూసి ఎంజాయ్ చేయండి. మీలో కూడా మీలో కూడా ఎవరైనా ఈ మూడు ప్లేసెస్కి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, మర్చిపోమాకండి. Writer Nagendra. Hi friends, మీరు చూస్తుంది kotappa konda tirunala. ఇక్కడ చూడండి ప్రభలు ఎంత అందంగా కట్టారో. చాలా ప్రభలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ డ్యాన్సులు, ప్రభలు, తిరణాలు, అబ్బో మహా పెద్ద తిరణాలు అనమాట ఇది శివరాత్రి రోజే. మీరు కూడా ఇక్కడికి వచ్చి చూసుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఇప్పుడు మీరు చూస్తుంది కూడేలు దాములూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా ఇది. ఇక్కడ కూడా స్వామివారు సంగమేశ్వర స్వామివారిగా వెలిసారనమాట. ఇక్కడ కూడా తిరునాళ్ళు జరుగుతుంది చూడండి. అంటే ఇక్కడ పగలెళ్ళామన్నమాట, అందుకని జనాలు పెద్దగా రాలేదు, మధ్యాహ్నం టైం కాబట్టి. సాయంత్రం అయితే బాగా ఉంటారన్నమాట జనం. మీరు చూస్తున్నారు అమరావతి. అంటే ఇక్కడ మహాశివరాత్రి రోజు కాకుండా విడిగా ఉన్న టైంలో ఈ వీడియో తీశాను అనమాట. ఇప్పుడు మహాశివరాత్రి రోజున అమరావతి రాత్రిపూట అంటే నైట్ ఎలా ఉంటుందో చూడండి. అది చూడండి, అదే టెంపుల్కి లైటింగ్ ఎలా పెట్టారో. ఇది నేనే అనమాట ఆ టెంపుల్ దగ్గరకు వచ్చి వీడియో తీస్తూ చూశాను. చూడండి, చాలామంది జనం వచ్చారు. చాలా బాగుంటుంది అమరావతి. అమరావతి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక పెద్ద చరిత్ర ఉంది అమరావతికి. దాదాపుగా నాలుగు వందలు ఐదు వందల ఏళ్ల క్రితం ఈ టెంపుల్ని వెంకటాద్రి నాయుడు అనే ఒక రాజు కట్టించాడు. ఓ దీని గురించి పుస్తకాల్లో, యూట్యూబ్లో కూడా దొరుకుతుంది హిస్టరీ. ఒకసారి చెక్ చేసి చూడండి. చాలా పుణ్యక్షేత్రం, గుంటూరు జిల్లాలో ఉంటుందన్నమాట అమరావతి. చూడండి ఎలా ఉంటుందో. ఇక్కడ అమరలింగేశ్వర స్వామి వారిగా వెలిసారన్నమాట స్వామివారు. ఇక్కడికి ఎవరైనా వస్తే ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే చూసి ఒకసారి ఈ వీడియోని చూసినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ ఈ విగ్రహం కనిపిస్తుంది కదా, అతనే వెంకటాద్రి నాయుడు. ఈ అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయాన్ని కట్టించారు. అదేవిధంగా కూడేలు దాములూరులో కూడా సంగమేశ్వర స్వామి వారి దేవాలయాన్ని కట్టించారు. అదే అదేవిధంగా kotappa konda కూడా స్వామివారి దేవాలయాన్ని కట్టించారన్నమాట అని చరిత్ర చెబుతుంది. ఇది టెంపుల్ లోపల అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు వస్తూ ఉంటాయి.